అమలుపరచాలని చెప్పేసి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు గత ముప్పై సంవత్సరాలుగా ఈ జాతిని ఎన్నికేసుకొని అనేక రకాలుగా ఉద్యమాలు చేస్తూ మరి ఈరోజు సుప్రీంకోర్టు న్యాయబద్ధంగా ఎవరి హక్కులు వాళ్ళు పంచుకోవాలి, ఇది సరైన న్యాయం అని చెప్పేసి సుప్రీంకోర్టు మాదిగలకు, మాదిగ ఉపకులాలకు సమన్యాయం దక్కాలని చెప్పేసి ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు విజయోత్సవం సమావేశం, విజయోత్సవం ర్యాలీ చేసుకోవడం జరిగింది. మేము ఎన్నో సంవత్సరాలు, దాదాపు ఇరవై ఏడు సంవత్సరాలు ఎంఆర్పిఎస్లో ఏబిసిడి వర్గీకరణ కోసం ఎంఆర్పిఎస్లో పనిచేసినాము, అనేక రకాలుగా పనిచేసినాము. కూడా అందరి విజయం ఉంది ఇందులో, అందరు కలిసికట్టుగా పనిచేసినాం కాబట్టి ఎంఆర్పిఎస్లో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ నాయకులు, ఎంఆర్పిఎస్ జాతి ఉపకులాలు, అదేవిధంగా మన జాతికి సహకరించినటువంటి అగ్రకులాలు కూడా అగ్రకులాలు కూడా మన జాతికి అనేక రకాలుగా సహకరించారు కాబట్టి అందరి సహాయ సహకారాలతోనే ముందరికెళ్ళి ఈరోజు విజయం సాధించుకున్నామంటే దీంట్లో అందరి కష్టం ఉంటుంది. ఎవరు కష్టపడ్డారు, ఎవరు చేయలేదు అన్నది ఏం లేదు, అందరం కష్టపడ్డాం కాబట్టి ఈ విజయం అందరి విజయం ఇది. కాబట్టి ఈ విజయాన్ని మనం ఎవరో చేసింది ఎవరో అన్నారు అనుకోకుండా అందరం కష్టపడి సాధించినాం కాబట్టి అందరి కష్టం సుఖం అందరి ఉంది కాబట్టి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మరి ఈ సంఘం అంచెలంచెలుగా ఎదుర్కొంటూ ఈ రోజు పద్దెనిమిది రాష్ట్రాల్లో ఎంఆర్పిఎస్ సంఘం ఉన్నదంటే అది గొప్పతనము, కృష్ణన్న గొప్పతనం అది. నేను ఎందుకంటే ఈరోజు మందకృష్ణన్న ఎక్కడ కూడా మడమ తిప్పకుండా ఎన్నో పదవులు ఇస్తామంటే కూడా ఆ పదవులకు లొంగకుండా నా జాతి ముఖ్యము, నా జాతి ప్రయోజనాలు ముఖ్యము, మరి నా ఏబిసిడి అయితే నా జాతి నా జాతి ప్రజలు బాగుపడతారు, మరి నాకు నా జాతి ప్రయోజనాలే ముఖ్యము, నాకు పదవులు ముఖ్యం కాదని చెప్పి ఎన్నో పదవులు ఆయన కాళ్ళ దగ్గరకు వస్తే కూడా ఆ పదవిని దూరం చేసుకొని ముప్పై సంవత్సరాల నుంచి ఒక జాతి కోసమే పోరాటం చేస్తున్నాడంటే మందకృష్ణ మాదిగ ఒకటే అని చెప్పి నేను ఈ రోజు మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు మరి యాభై తొమ్మిది కులాల మరి పదిహేను శాతం రిజర్వేషన్ అందడం లేదు కాబట్టి పదిహేను శాతం రిజర్వేషన్ యాభై తొమ్మిది కులాలకు సమానంగా దక్కాలని చెప్పి మందకృష్ణ పోరాటం చేస్తా ఉన్నాడు. మరి ఈరోజు మరి మన అదృష్టం మరి మందకృష్ణన్న పోరాట ఫలితమే ఈరోజు మరి ఈరోజు సుప్రీంకోర్టులో జడ్జిమెంట్ కూడా రావడం మన అందరి కూడా సంతోషకరమైనటువంటి విషయం ఇది. మరి ఈరోజు మందకృష్ణన్న గారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దండోర ఉద్యమము మరి ఈరోజు మరి ఇంతవరకు కూడా మరి ఉప విద్యా విద్యారంగంలో చూసుకుంటే విద్యకు దూరం అయిపోయిండ్రు, మరి విద్యకు దూరం అయిండ్రు, ఉద్యోగాలకు దూరం అయిండ్రు, ఉపాధికి దూరం అయిండ్రు అని చెప్పి మరి మందకృష్ణన్న ఎన్నో పోరాటాలు ఈ ఒక ఎస్సీ వర్గీకరణ కోసమే కాదు, ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మరి ఎన్నో చూసుకుంటే మరి ఆరోగ్యశ్రీ కార్డు చూసుకోండి, మరి వికలాంగులకు, వృద్ధులకు, వితంతులకు మరి అందరు కూడా పింఛన్లు కూడా పెంపుదల ఈరోజు పెంచిండ్రంటే ఈరోజు మందకీట మందకృష్ణన్న పోరాట ఫలితమే అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను.